జీడి సారయ్య గారు బ్రాహ్మణుల్ని అవమానిస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ ఒక పాట రాశారు. జీడి సారయ్య గారు నాకు మంచి మిత్రుడు, కానీ విచక్షణ ఏ విధంగా నశిస్తుందో నాకు అర్థం కావట్లేదు. వారిని వాళ్ళకి నేను మిత్రుడుగానే అనుకుంటాను. వారు రాసిన పాట మీరు ఎవరైనా వినుంటే కనుక, బాపనయ్య జంజం ఎందుకు వేసుకున్నావయ్యా, లేకపోతే చొక్కా అంగి ఎందుకు వేసుకోలేదయ్యా అని ఒక తిక్కల పాట రాశారు. దాని పర్పస్ ఏంటి నాకు అర్థం కాలేదు. జీడి సారయ్య గారు మంచి కవి, జీడి సారయ్య గారు మంచి కళాకారుడు, నాకు చాలా మంచి మిత్రుడు కూడా. కానీ ఏంటి సారయ్య గారు, what is this? మీ ఆశయం ఏంటో నాకు అర్థం కాలేదు. నా ఆశయం ఏంటో చెప్తాను. నా ఆశయం అసమానత్వం నాశనం కావాలి, కులం నిర్మూలన కావాలి, క్యాస్ట్ అనిహిలేషన్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, గాంధీ కూడా అది చెప్పాడు. కుల నిర్మూలన అంటే ఆ కులాన్ని నిర్మూలించమని అర్థం కాదు. క్యాస్ట్ అంటే ఇన్ఈక్వాలిటీ. ఏ ఏ రంగాల్లో ఇన్ఈక్వాలిటీ ఉందో ఆ రంగాల్లో ఉన్నటువంటి ఇన్ఈక్వాలిటీని రద్దు చేయగలిగితే, సరి చేయగలిగితే అప్పుడు కులం పోతుంది. ఇలా బ్రాహ్మణ మీద గెంతులు వేసుకుంటూ పాట పాడితే ఏమొస్తుందండి దానివల్ల? శూద్ర అగ్ర కులాల్లో ఎవరి మీద రాస్తే ఈ పాటికి టాపులు వేస్తుంది, అది కూడా తెలిసింది. ఇప్పుడు వాళ్ళని పట్టుకుని మనిషి అనేవాడు ఎవడు కూడా అభినందించలేనటువంటి రీతిలో వికారంగా నీ పొట్ట పెరిగింది, నీ ముడ్డు పెరిగింది, పందికొక్కులా తింటున్నావు, ఇది అవసరమా? ఎందుకు ఇలా పాట రాస్తున్నావు, ఏ కారణం వల్ల రాస్తున్నావు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు రెండు సమస్యలు వచ్చినాయి. ఒకటి బ్రాహ్మణుని తిట్టడం, దూషించడం. కానీ ఇది అక్కడ తాగలే, మతం దాకా వచ్చింది. ఆయన ఏమంటాడంటే జంజం వేసుకో ఎందుకు వేసుకున్నావు అంటున్నాడు. ఇప్పుడు అది వాళ్ళ యొక్క డ్రెస్ కోడ్ అనేది ఇంత చిన్న విషయం తెలియకపోతే నీకు ఏం చేయాలి? ఇప్పుడు గోండ్లు నాగోబా జాతర చేస్తారు, అలాగే సమ్మక్క సారక్క జాతర చేసుకుంటే ఒక ఒక పర్టికులర్ డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తారు. అయ్యప్పలు ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తారు. It's religion బాబా, నువ్వు రిలీజియన్ లో లేవని చెప్తున్నావు కదా, నువ్వు నాస్తికుండే అంటున్నావు, నువ్వు నీ పద్ధతి ప్రకారం నల్ల చొక్కా ఎందుకు వేసుకున్నావు అంగీ సారయ్య అంటే ఏం చెప్తావు? నల్ల చొక్కా ఎందుకు వేసుకున్నావు అంటే పెరియార్ గారు వేయించారు కాబట్టి. There is story. Okay, నలుపు ఒక రంగు సింబల్ అంటే దాని వెనకాల ఏ విధమైనటువంటి ఒక నెరేషన్, ఒక డిక్షన్ నువ్వు పెట్టుకున్నావో అదే విధంగా మతం కూడా దానికి అవసరమైన నెరేషన్, డిక్షన్ పెట్టుకుంది. వాళ్ళ సంప్రదాయం అది. ఎవరి పద్ధతి వాళ్ళు పెట్టుకుంటారు నాయన. ఆ విధంగా ఉండడానికి రాజ్యాంగంలో స్వేచ్ఛ ఉంది, ఈ దేశం ఇది. నువ్వు వచ్చి ఆయన అంగీ మీద పాటలు రాయాల్సిన అవసరం ఏమొచ్చింది? మనం అడగాల్సిన ఒక క్వశ్చన్ అడగచ్చు, బ్రాహ్మణుడిగా పుట్టిన వ్యక్తి మాత్రమే ఈ పని ఎందుకు చేయాలి? అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ విధంగా చేయొచ్చు కదా అని. రైట్ క్వశ్చన్, రైట్ ఈక్వాలిటీ అనేది అక్కడ అడగాలి. ఇంతకు దాటి ఒక్క మాట అడగడం కరెక్ట్ కాదు. నీ నల్ల చొక్కా లాంటిది, వాళ్ళ జంజం అలాంటిదే, వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళకి ఉంటుంది. పందికొక్కులు, బొర్రలు, పిర్రలు, ఏం భాష ఇది? ఇలా మనం ఇంకో మనిషిని అలాగే బాడీ షేమింగ్ చేయొచ్చా? ఇప్పుడు ఆయన గనక చొక్కా వేసుకుంటే మొత్తం కుల సమానత అంతా కూలిపోయిందే. కులం ఎక్కడ ఉందో తెలుసుకో ఫస్ట్. కులం అనేది మతంలో ఉంది, విద్యలో ఉంది, రాజకీయంలో ఉంది, ఆర్థికంలో ఉంది, పారిశ్రామికంలో ఉంది, వంద చోట్ల ఉంది. అన్ని చోట్ల ఓపికగా ఫైట్ చేయాలి. బ్రాహ్మణుల మీద రాసినంత ఈజీగా వేరే కమ్యూనిటీస్ మీద రాయగలుగుతాను నాకు డౌట్ వస్తుంది. నేను రాసిన బ్రాహ్మణుల మీద రాశాను, రెడ్ల మీద రాశాను, కానీ నీకులాగా కులాన్ని కాదు, అహంకారాన్ని, ఆధిపత్యాన్ని మాత్రమే అడిగాను. ఆ లైన్ స్పష్టంగా ఉంటుంది. నేను నా పెన్ను కింద కింద పెడితే ఇప్పుడు ఎవరి మీద ఏమి రాయకుండా బ్రాహ్మణుల మీద ఇలా విరుచుకుపడితే ఈ బ్రాహ్మణుల మిగతా మేధావులంతా సైలెంట్ గా ఉంటే ఇవాళ హిందువులు, బ్రాహ్మణులు, లేకపోతే కొంచెం తలకాయ ఉండి ఆలోచించే ప్రతి ఒక్కళ్ళు కూడా మతోన్మాద శక్తులు దగ్గర వెళ్తారు. That is the problem. అందుకని మాట్లాడాల్సి వస్తుంది ఈ విషయాన్ని. There is no alternative. అట్లా చేసావు నువ్వు.